నీది ఒక బ్రతుకేనా Perni Nani అంటూ ఒకంత Perni Nani పైన విమర్శలు అయితే వెల్లువెత్తా ఉన్నాయి. ఆగ్రహ జ్వాలలు కూడా వస్తూ ఉన్నాయి. ఇది ఏదో రాజకీయ నాయకుల నుంచో రాజకీయంగా వస్తున్నటువంటి విమర్శలో మండిపాటో కాదు, ఇది ప్రజల నుంచి Perni Nani పైన వస్తున్నటువంటి విమర్శలు. కారణం ఏమిటి అంటే Perni Nani తాజాగా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలు వింటే నిజంగా ఇది వింటున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆవేశం వస్తుంది. కారణం ఏమిటి? Perni Nani మాట్లాడిన దానికి, ఆ Perni Nani మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా సత్యదూరం అనడానికి ఆరోపణలు, ఆ ఆరోపణలకు తగ్గ ఆధారాలు నేను చూపిస్తాను.
Anna Canteen బేష్ అంట. ఏం బేషు ఒకసారి వచ్చి చూడండి. అన్నా క్యాంటీన్ ఏం బేషు ఒకసారి చూసి చూడమని చెప్పి అడుగుతున్నాను. కేవలం మీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ వంట వండినందుకు బిల్లులు చేసుకుని వందల కోట్ల రూపాయలు తినేయటం తప్పితే అక్కడ మంచి నాణ్యమైన అన్నం దొరుకుతుందా? అన్నం దొరుకుతుందా? ఒక్క రోజన్నా ఒక్కడన్నా ఎవడన్నా వెళ్ళి తిన్నారా మీరు? ఒక్క ఎమ్మెల్యే, ఒక్క మంత్రి సడన్ గా సర్ప్రైజ్ గా వెళ్ళండి. చాలా చెప్పావు కదా సర్ప్రైజ్ అని, పేరుకి సర్ప్రైజ్, ముందే మీ ఇంటికాని తెచ్చిన క్యారేజీలో ప్లేట్ లో పెట్టుకుంటారు. ఇవాళ చాలా చోట్ల మీరు భోజనాలు చేశారు, హాస్టల్స్కి వెళ్ళి అక్కడ వెళ్ళి ఇక్కడ వెళ్ళి మీరు ఇంటికాని తెచ్చుకున్న దాంట్లో పెట్టుకుని స్పూన్ తో ఇట్టు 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 తింటమే కదా. ఆ బాదం పప్పులు పిస్తా పప్పులు ఐదు తింటమే తప్పితే ఆ పిల్లలకి పెట్టే అన్నం ఎప్పుడన్నా తిన్నారా మీరు? మీరు కానీ తండ్రి కానీ మీ కొడుకు కానీ లేదా డిప్యూటీ సీఎం గారు కానీ? వాళ్ళ హాస్టల్స్ లో పిల్లలు రాలిపోతుంటే, చెట్టుకున్న మొగ్గల వ్యాధి వచ్చి రాలిపోయినట్టు రాలిపోతుంటే ఎక్కడన్నా మీరు ఏ హాస్టల్స్ లోనే మీరు పట్టించు.
ఇది చూస్తూ ఉన్నాం కదా. అసలు మొదలుపెట్టింది Perni Nani దేంతో మొదలుపెట్టాడు? అన్నా క్యాంటీన్లు భేష్ అంట. ఏం భేష్, అన్నా క్యాంటీన్లో అన్నం బాగుంటుందా అని మొదలుపెట్టాడు. కానీ దాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి ముడిపెట్టి ఎటు తీసుకెళ్ళాడు? హాస్టళ్లలో పిల్లలు తినేటువంటి అన్నం బాగోట్లేదు, అది తిని పిల్లలు పిట్టలు రా రాలిపోతున్నారు అంటాడు. ఎక్కడైనా ఈ రెండింటికి సంబంధం ఉందా? అన్నా క్యాంటీన్లకి హాస్టల్స్లో పిల్లలు తినేటువంటి అన్నానికి సంబంధం ఏమిటి? ఈ రోజున అన్నా క్యాంటీన్లు అనేటువంటివి పేద ప్రజలు వాళ్ళకి ఐదు రూపాయలకే పూటకి భోజనం వస్తుంది. ఎక్కడైనా కూడా దూర ప్రాంతాలు వెళ్ళి పనులు చేసుకునేటువంటి వాళ్ళు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, పేదవాళ్ళు ఏదైనా కూడా కూరగాయలు అమ్ముకునేటువంటి వాళ్ళు, లేదా ఈ భవన నిర్మాణ కార్మికులు, కూలి పనులు చేసుకునేటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళంతా కూడా భోజనానికి ఇబ్బంది పడకుండా వాళ్ళు హోటళ్ళకి వెళ్ళి తినాలి అంటే వంద రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటి భారం వాళ్ళ మీద పడకూడదు, ప్రజలకి ఐదు రూపాయలకి నాణ్యమైనటువంటి భోజనం అందించాలి అని చెప్పి నిస్వార్థమైనటువంటి ఒక ఆలోచనకి ప్రతిరూపంగా అన్నా క్యాంటీన్లని తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి రూపకల్పన చేసి అందుబాటులోకి తెచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? అధికారంలోకి రాగానే రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజలపైన, ముఖ్యంగా పేద ప్రజలపైన పగతోటి కక్షగట్టి అన్నా క్యాంటీన్లన్నీ కూడా మూసివేశాడు. ఆ భవనాలన్నీ కూడా తన తాబేదారులకి, తన బంట్రోతులకి హోటళ్లు పెట్టుకోవడానికి, ఇంకో ఇంకో కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఆ భవనాలన్నీ కూడా కట్టబెట్టాడు. పేదవాడికి ఐదు రూపాయలకి దొరికేటువంటి భోజనం, ఒక ఆటో డ్రైవర్ వెళ్తా ఉన్నాడు, ఎక్కడో డ్రాపింగ్కి దూర ప్రాంతం వెళ్ళాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళి సమయానికి భోజనం చేయాలి అంటే దూరం అవుతుంది, ఇలా దానివల్ల ఇబ్బంది పడాల్సి వస్తుంది. వెళ్ళడానికి ఆ పెట్రోల్కి డీజిల్కి డబ్బులు ఖర్చు అవుతాయి, ఇంటికి వెళ్ళి భోజనం చేయాలంటే. పోనీ అంతా ఎందుకులే అని చెప్పి హోటల్లో తిందామంటే వంద రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది, వంద రూపాయలు నూట యాభై రూపాయలు లేనిది వాళ్ళ భోజనం రావట్లేదు. కాబట్టి వాళ్ళకి అలాంటి ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పేసి అని ఈ రోజున ప్రభుత్వం Anna Canteen తీసుకొచ్చి ఐదు రూపాయలకి టిఫిన్, ఐదు రూపాయలకి భోజనం, ఐదు రూపాయలకి సాయంత్రం భోజనం, మూడు పూట్ల పదిహేను రూపాయలు ఉంటే ఒక పేదవాడికి రోజు గడిచిపోతుంది. అలాంటి ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాలు తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి ఆయన బంట్రోతులు ఈ రోజున సిగ్గులేనట్లుగా ఆరోపణలు చేస్తూ ప్రభుత్వం ఆ వంట వండినందుకు కాంట్రాక్టర్లకి డబ్బులు దోచిపెట్టడానికి అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చింది అని చెప్పేసని తప్పుడు ప్రచారాలు. కానీ వాస్తవం ఏమిటి? అన్నా క్యాంటీన్ల నిర్వహణ ద్వారా ప్రభుత్వం పైన, ప్రభుత్వ ఖజానా పైన ఎక్కడా భారం పడకూడదని చెప్పి స్వచ్ఛందంగా ఎవరైతే విరాళాలు ఇస్తారో ఆ అన్నా క్యాంటీన్ల కోసం అని చెప్పేసి ఒక అకౌంట్ పెట్టి దానికి విరాళాలు సేకరిస్తా ఉన్నారు. దేశ విదేశాల నుంచి కూడా ఈ రోజున అన్నా క్యాంటీన్లకి, అన్నా క్యాంటీన్ల నిధికి ఫండ్స్ వస్తూ ఉన్నాయి. ఆ ఫండ్స్ తోటి ఈ రోజున అన్నా క్యాంటీన్ నిర్వహిస్తూ ఉన్నారు. చన్నీళ్లకు వేన్నీళ్ళగా ఎక్కడైనా అవసరం పడితేనే ప్రభుత్వం అన్నా క్యాంటీన్ల నిర్వహణకి ఏదైనా ఒక రూపాయి వెచ్చించేటువంటి పరిస్థితులు ఉన్నాయి తప్పితే అన్నా క్యాంటీన్ల నిర్వహణకి విరాళాలు వచ్చి పడతా ఉన్నాయి. ఆ విషయాన్ని చెప్పాడు. ఈ రోజున ప్రభుత్వం దోచేసుకుంటోంది దోచేసుకుంటోంది అని చెప్పేసి ఈ దోచుకోవడానికి, దోచిపెట్టడానికే ఈ అన్నా క్యాంటీన్లు పెట్టారు అని చెప్పి పేదవాడికి ఐదు రూపాయలకి చక్కగా కడుపు నిండా భోజనం వస్తే అది చూసి ఓర్చుకోలేకపోతా ఉన్నాడు. ఈ రోజున ఇంకో మాట చెప్తా ఉన్నాడు, అసలు అక్కడ మొదలుపెట్టి హాస్టళ్లలో పిల్లలకు భోజనం అందుతోందా, సవ్యమైనటువంటి భోజనం అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. మీరు వెళ్ళి ఎప్పుడైనా తిన్నారా? అసలు అన్న క్యాంటీన్లో మీరు తిన్నారా అంటే, అసలు పిల్లలు స్కూళ్ళలో హాస్టల్స్లో చదువుకునేటువంటి పిల్లలు, ప్రభుత్వ బాలబాలికల హాస్టల్స్లో చదువుకునే పిల్లలు వాళ్ళ అన్న క్యాంటీన్కి వచ్చి ఎందుకు తింటారు? వాళ్ళకి అక్కడే నాణ్యమైనటువంటి భోజనం అందించే దిశగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు సంస్కరణలు తీసుకొచ్చారు. పిల్లలకి నాణ్యమైనటువంటి భోజనం అందాలి అని చెప్పి ఎప్పటికప్పుడు ప్రతి నెల వెళ్ళి వాళ్ళు ఇన్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి chandrababu naidu గారు, మంత్రి నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, మీరు వెళ్ళారా? మీరు వెళ్ళి ఎప్పుడైనా తిన్నారా? మీరు విజిట్ చేశారా అని చెప్పేసి అని అడుగుతా ఉన్నాడు కదా ఈ Perni Nani. ఎస్, వెళ్ళారు, వెళ్తూనే ఉన్నారు, వెళ్తారు ఐదేళ్ల పాటు. అన్న క్యాంటీన్లు చూపిస్తా, హాస్టల్స్ చూపిస్తా.
మీ నేమ్స్
ఇది హాస్టల్స్లో
నేమ్స్ అంటే names, next proper uniform, ఐడెంటిటీ కార్డు, ఇవంతా చెక్ చేస్తున్నారు సార్.
కొద్దిగా
ప్రాపర్గా హ్యాండ్ వాష్ అంటే తినే ముందు హ్యాండ్ వాష్ చేసుకుంటారు సార్. ఇవన్నీ ముస్తాబ్ కార్యక్రమం అంటే ముందులా కాకుండా ఫీవర్ ఉన్న వారు కాకుండా అందరూ వస్తున్నారు సార్.
పిల్లలతో కలిసి ఒక ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి,
అంటే ఫుల్ అటెండెన్స్ ఉంటుంది.
స్కూల్లో
అదిగో మిగతా పిల్లలకి ఏం పెడుతున్నారో అదే పెట్టించుకుంటున్నారు వాళ్ళు కూడా.
ఎంతవరకు అవేర్నెస్ వచ్చింది మా దాని మీద?
ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న క్యారేజీలు తినట్లేదు,
ఎంతవరకు అవేర్నెస్ వచ్చింది పిల్లల్లో?
పిల్లలందరికీ ఏదైతే వడ్డిస్తున్నారో వాళ్ళు అదే పెట్టించుకుని తింటా ఉన్నారు.
ఫుల్గా వచ్చిందా?
ఇది హాస్టల్స్లో పిల్లలతో కలిసి భోజనాలు చేస్తూ ఉన్నారు. Anna Canteen అడిగారు కదా, అన్నా క్యాంటీన్లో అందరి ప్లేట్లలో ఏముందో chandrababu naidu గారి ప్లేట్లో కూడా అదే ఉంది. మీ కళ్ళకంటే చెత్తవరం వచ్చింది కాబట్టి, నీకంటే సిగ్గుసరం లేదు కాబట్టి ప్రభుత్వం పైన విషం చిమ్మడమే పనిగా పెట్టుకుని క్యారేజీల్లో ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవి పప్పు బెల్లాలు అవి తింటా ఉన్నారంట, పిస్తాలు తెచ్చుకుని తింటా ఉన్నారంట.
ఏ వాటికి డబ్బులు నువ్వేమైనా కట్టావా? ఈ రోజున ముఖ్యమంత్రి chandrababu naidu గారు, అలాగే ఆయన సతీమణి భువనేశ్వరి గారు, అధికారులు, మిగతా పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు. అందరి ప్లేట్లలో ఏముందో వాళ్ళ ప్లేట్లలో కూడా అదే ఉంది. నువ్వు చెప్పిన పిస్తాలు ఎక్కడా కనిపించట్లేదే. అందుకే నీది ఒక బతికేనా అని చెప్పేసి ఈ రోజున ప్రజలు ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తున్నందుకే మండిపడతా ఉన్నారు. చూడండి, అందరూ ఏం తింటున్నారో chandrababu naidu గారు అదే తింటున్నారు. భువనేశ్వరి గారు, నారా భువనేశ్వరి గారు ఆవిడ అదే తింటా ఉన్నారు. ఎక్కడ వాళ్ళ ప్లేట్లలో జీడిపప్పులు, బాదాంలు, పిస్తాలు లేవే. ఇంకా చూపిస్తా. అన్నా క్యాంటీన్లకి మీ మంత్రులు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ వెళ్ళారా, ఎప్పుడైనా ఇన్స్పెక్షన్ చేశారా అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇదిగో మంత్రి అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఆయన కూడా వెళ్ళారు. మిగతా వాళ్ళు ఏం తింటున్నారో వాళ్ళు కూడా అదే కలుపుకుని తింటా ఉన్నారు. ఏ కళ్ళు పూడుకుపోయినాయా? కళ్ళకు చెత్తవరం వచ్చిందా? అదిగో వాళ్ళు ఏం తింటున్నారో వీళ్ళు అదే తింటున్నారు. అన్నం, కూర, మిగతా అన్ని ఐటమ్స్ అలాగే. ఇంకా చూపిస్తా ఒక్క నిమిషం. మాట్లాడితే pawan kalyan గారి మీద పడి ఏడుస్తూ ఉంటారు కదా, ఇదిగో pawan kalyan గారు కూడా ఆ పిల్లలకి ఏదైతే తింటున్నారో ఆయన ప్లేట్లోనూ అవే ఉన్నాయి, ఆయన అదే తింటా ఉన్నారు పిల్లలతో పాటుగా కూర్చుని. ఇదే జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా కూడా ఈవెంట్లు చేసుకున్నట్లుగా ఎలివేషన్లు ఇప్పించుకోవడానికి ఈ కళాశాలలకి అంటే స్కూల్స్కి, కాలేజీలకి వెళ్ళాడు తప్పితే ఏ రోజైనా పిల్లలతోటి ఇలా కలిసి కూర్చుని జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఒక్క పూట అంటే ఒక్క పూట అయినా తిన్న ఫోటో కానీ వీడియో కానీ మీ సాక్షి ఛానల్లోనే, మీ వైసీపీ అఫీషియల్ అకౌంట్స్లోనే చూపించగలరా? ఈవెంట్లు చేసుకుంటాడు కదా, ఎలివేషన్ వీడియోలు తీయించుకుంటాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఏ రోజైనా చేశాడా ఇలాగా పిల్లలతో కూర్చుని మీకు ఏం వడ్డిస్తారు, మీ మెనూ ఎలా ఉంటుంది, మీ మెనూలో ఎలాంటి మార్పులు కావాలని మీరు కోరుకుంటున్నారు అని చెప్పి పిల్లల్ని అడిగి వాళ్ళకి వాళ్ళ అభిరుచులకి తగ్గట్లుగా ప్రభుత్వం ఏది అందించగలదో అది నాణ్యంగా అందించే దిశగా సంబంధిత శాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఈరోజు నా మార్పులు తెస్తా ఉన్నారు. ఎందుకంటే పిల్లలు రుచికరంగా వాళ్ళకి నచ్చేటువంటి తిండి తింటే అంతే ఇదిగా వాళ్ళు శ్రద్ధ అనేటువంటిది ఏదైతే చదువు మీద కూడా పెడతారు, విద్య పట్ల కూడా ఆసక్తి చూపిస్తారు. తిండి పౌష్టికాహారాన్ని వాళ్ళకి అందిస్తే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళు చదువుకోవడం కూడా చక్కగా చదువుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ దిశగా ప్రభుత్వం ఈ రోజున విద్యాశాఖలో అనేక మార్పులు సంస్కరణలు తెస్తూనే వాళ్ళకి అందించేటువంటి ఆహారం విషయంలో కూడా ఎంతో శ్రద్ధగా ముందుకు వెళ్తా ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, పిల్లల్ని ఎదురుగా కూర్చుని వెంట్రుక పీకలేరు, లేదంటే pawan kalyan గారికి ఆయనకైనటువంటి పెళ్లిళ్ల గురించి, వీటి గురించి మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. సిగ్గు లేకుండగా ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ అవే మాటలు జగన్మోహన్ రెడ్డి, ఆయనకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారుగా, వాళ్ళు చదువుకునే రోజుల్లో ఇవే మాటలు మాట్లాడా పిల్లల్ని ఎదురుగా కూర్చోబెట్టుకుని? అవి మాట్లాడతాడా పోనీ ఈ రోజుకు జగన్మోహన్ రెడ్డి ఆ మాటలు తన పిల్లల ముందర మాట్లాడినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మనకి ఏదైనా కూడా విచక్షణ, ఎక్కడైనా కూడా ఆలోచించేటువంటి ఆ శక్తి ఇలాంటివి ఉంటే కదా సంస్కారహీనమైనటువంటి వ్యక్తులకి సంస్కారహీనమైనటువంటి పనులే చేస్తారు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి chandrababu naidu గారు, నారా లోకేష్ గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, కూటమి ప్రభుత్వం అలా కాదు. అందుకే ప్రతి నెల ఒకటో తారీఖున పేదల ఇళ్లకెళ్ళి పెన్షన్లు ఇస్తా ఉన్నారు. అదే సమయంలో ప్రతి నెల విద్యార్థుల దగ్గరికి ఒక్కో పాఠశాలని ఎంచుకుని ఆ పాఠశాలకు వెళ్ళి అక్కడ విద్యార్థులకి నాణ్యమైనటువంటి భోజనం అందుతోందా, అక్కడ వాళ్ళకి విద్యాబోధన సరిగ్గా ఉందా, చదువులు భారం కాకుండా మీరు ఎలాంటి మార్పులు కోరుకుంటా ఉన్నారు అని చెప్పి విద్యార్థుల్నే వాళ్ళ అభిప్రాయాలు అడిగి తెలుసుకుని దాంట్లో మంచి ఏంటి చెడేమిటి అనేది పూర్తిగా సమీక్షించి వాటిని అమలు చేస్తూ విద్యార్థులకి భారం కాకుండా వాళ్ళు ఇష్టంగా చదువుకునేటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉంటే దాన్ని చూసి ఓర్వలేకపోవటం, అలాగే పేదవాడికి ఐదు రూపాయలు కడుపు నింపేటువంటి అన్నా క్యాంటీన్ల పైన విషం చిమ్మటం, ఇలాంటి పనులు చేసినందుకే ఈ రోజున Perni Nani ని చూసి నీది ఒక బతికేనా అని చెప్పేసి అని ప్రజలు మండిపడతా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రం బాగున్నా, రాష్ట్రం చల్లగా ఉన్నా వీళ్ళు చూసి ఓర్చుకోలేరు. వీళ్ళ కడుపులో మంట పెరిగిపోతూ ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి, ఆ పార్టీ నాయకులకి. అందుకే ఇలాంటి విషం చిమ్ముతా ఉన్నారు. ఆ చిమ్ముతున్నటువంటి విషం పట్ల ప్రజలు కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఏం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.